Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనములో ఆశ్చర్యకరుడు మనం విన్నాం. ఇప్పుడు ఆలోచనకర్త, ఆలోచనకర్త, ఆయన మంచి ఆలోచనకర్త. ఆలోచనలు అంటే అలా ఆలోచనలు వినేవారుగా ఉండాలి. ఆలోచనలు ఎవరి దగ్గరైనా ఒక సలహాలు మనం తీసుకునేవారుగా ఉండాలి. ఇస్రాయేల్ దేశంలో అనేక తప్పుడు సలహాలు ఇచ్చేవారు కూడా ఆ టైంలో ఉండేవారు. కాబట్టి మంచి సలహాలు తీసుకునేవారుగా ఉండాలి. సామెతల గ్రంథం 15:22 ఏమంటాడంటే, సలహా లేకపోవడం వలన ప్రణాళికలు విఫలమవుతూ ఉంటాయి, కానీ చాలామంది సలహాదారులతో అవి విజయవంతమవుతాయి. అంటే సలహాలు తీసుకున్నప్పుడు అన్నీ కూడా విజయవంతంగానే ముందుకు వెళతాయి. మనం అలా సలహాలు తీసుకోకపోవడం వలన విఫలమయ్యే పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. అయితే అంటే తెలివైన వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే చాలామంది యొక్క సలహాలను వింటూ ఉంటారు, తీసుకుంటూ ఉంటారు. అలాగే తెలివైన వ్యక్తి తను ఎవరి మీదైతే నమ్మకం పెట్టుకుందో, విశ్వసించిందో ఆ వ్యక్తుల సలహాలు పాటిస్తూ ఉంటారు, వింటారు, పాటిస్తూ ఉంటారు. తెలివైన క్రైస్తవుడు కూడా ఏం చేస్తాడంటే తన పెద్దల యొక్క సలహాలు తీసుకుంటూ ఉంటాడు. ప్రతి విషయంలో కూడా పెద్దల యొక్క సలహాలు తీసుకుంటూ ఉంటాడు. అలాగే తెలివైన పిల్లవాడు కూడా ఏం చేస్తాడంటే తల్లిదండ్రుల యొక్క సలహాలు తీసుకోవడానికి తల్లిదండ్రుల వైపు చూస్తూ ఉంటాడు. అలాగే తెలివైన భర్త తన భార్యతో ఈ విషయాలన్నీ కూడా మాట్లాడుతూ తన ఆలోచనలు చెప్తూ ఉంటాడు. ఆమె యొక్క ఆలోచనలు కూడా ఆయన తీసుకుంటూ ఉంటాడు. అలాగే తెలివైన స్త్రీ తన భర్త సలహాలను వింటూ ఉంటుంది. అంటే తెలివైన వారు ఇతరుల యొక్క సలహాలు తీసుకుంటూ ఉంటారు. తల్లిదండ్రుల సలహా, భర్త సలహా, భార్య సలహా తీసుకుంటూ ఉంటారు. సో తెలివైన వారు మంచి భవిష్యత్తుని కలిగి ఉంటారు. ఎప్పుడు అంటే అన్నీ మంచి మంచి సలహాలు వారు తీసుకుంటూ ఉన్నప్పుడు అన్నీ కూడా మంచిగానే జరుగుతూ ఉంటాయి. కాబట్టి మంచి సలహాలు తీసుకోవడం అనేది మనకు చాలా మంచిది. సో యేసుక్రీస్తు ప్రభు వారి గురించి వ్రాయబడిన మాట ఆలోచనకర్త, ఆలోచనకర్త. సో మన జీవితాల్లో కుటుంబ సమస్యలే కానివ్వండి, చదువులో కానివ్వండి, ఒక జాబ్ విషయంలో కానివ్వండి, ఇంటి పని విషయంలో కానివ్వండి, ఒక కన్స్ట్రక్షన్ ఏదైనా జరుగుతూ ఉన్నప్పుడు కానివ్వండి, ఒకవేళ ఇంట్లో ఏదైనా సలహాలు సమస్యలు వచ్చినప్పుడు వాటి సలహాలు తీసుకోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా మంచి మంచి సలహాలు ఇచ్చేవారి దగ్గరికి మనం వెళ్ళాలి. సో కొంతమంది మంచి సలహాలు ఇవ్వరు, కొంతమంది మన యొక్క జీవితాలను ఆడుకుంటూ ఉంటారు. చెడ్డ సలహాలు ఇచ్చి మనలను క్రింద పడేసేటట్టుగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరితో స్నేహం చేస్తూ ఉన్నాం, ఎవరి సలహాలు తీసుకుంటూ ఉన్నాం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయము. కాబట్టి జ్ఞానవంతుల యొక్క ఆలోచనలు, తెలివైన వారి యొక్క ఆలోచనలు, దేవుని యందు భయము భక్తి కలిగిన వారి యొక్క ఆలోచనలు మనం తీసుకుంటూ ఉన్నప్పుడు ఆ ఆలోచన, చక్కని ఆలోచనలు మనల్ని సరైన మార్గంలోనికి నడిపిస్తూ ఉంటాయి, సరైన త్రోవలోనికి మనల్ని నడిపిస్తూ ఉంటాయి. కాబట్టి దేవుని బిడలమైన మనము ఒక మంచి ఆలోచనకర్తగా మన యేసయ్య మనకున్నారు. ఆయన చాలు మన యొక్క ప్రతి సమస్యకు పరిష్కారం ఆయనే, ప్రతి సమస్యకు ఆలోచనకర్త ఆయనే. కాబట్టి ఆయన వైపు మనం చూస్తూ ఉన్నప్పుడు, ఆయన దగ్గరకు మనం వచ్చినప్పుడు చక్కని సలహాలతో ఎటువంటి సమస్యనైనా సరే ఈజీగా సునాయాసంగా పరిష్కరించగలిగిన సర్వశక్తుడైన ఆలోచనకర్త దగ్గరకు మనం వస్తే అన్ని విషయాల్లో విజయాన్ని మనం సాధించగలము. కాబట్టి మన యేసు మనకి మంచి సలహాదారుడిగా ఉన్నారు, ప్రతి విషయంలో చాలిన దేవుడుగా మనకుండి ఉన్నారు. కాబట్టి ఇక ఆలస్యం ఎందుకు? ఒక మంచి కౌన్సిలర్ యేసు మన యొక్క ప్రాముఖ్యమైన కౌన్సిలర్. కాబట్టి వారి దగ్గరకు వెళ్ళి, యేసు దగ్గరకు వెళ్ళి మన సమస్యలు చెప్పుకుని ఆయన ఆలోచన చేత మనం నడుస్తే అది మనకెంతో క్షేమకరంగా ఉంటుంది. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించును గాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, మహాదేవ, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు. ఈ సమయమందు నువ్వు గొప్ప దేవుడివిగా, కృపా కనికరాలు కలిగిన తండ్రిగా మీరు ఉన్నందుకు నీకు స్తోత్రాలు. నీ కార్యాలు ఈ బిడ్డల పట్ల జరిగించి మీరు గొప్ప ఆలోచనకర్తగా మాకుండి ఉన్నారు. ఎటువంటి సమస్య అయినా, ఎటువంటి పరిస్థితి అయినా నాయనా మా సమస్యలన్నిటినీ సులువుగా పరిష్కరించగలిగిన దేవుడు, మంచి ఆలోచనకర్తగా మీరు మాకున్నారు. సో మమ్మలను మీ ఆలోచనతో నడిపిస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చెయ్యండి, చేయించండి. ఆయన నామానికి మీరు మహిమ తీసుకుని రండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.